సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీం కోర్టులో కూడా నా యొక్క వాదనలు కూడా నేను మరి నేను అప్పీల్ చేయడం జరిగింది అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఉంది అదేవిధంగా స్పీకర్ గారి దేవుంది నేను మళ్ళీ సుప్రీంకోర్టు కూడా నా ప్ర ప్రత్యేకంగా కూడా నేను కూడా అప్పీల్ కావడం జరిగింది సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం ఇంకా దాని గురించి చర్చ జరగలేదు మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలిసి ఇప్పటివరకు సుమారు పదకొండు ఎలక్షన్లు కొట్లాడాను ఎలక్షన్ నాకేం కొత్త కాదు ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఎక్కడైనా హైదరాబాద్ సిటీ మనం ఇక రైజింగ్ సిటీగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ తెలంగాణలో మరి తెలంగాణలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే రేపు ఎనిమిది తొమ్మిదవ తారీఖు నాడు సమ్మిట్ తో పాటు రైజింగ్ తెలంగాణ సంబంధించినటువంటి మరి ఎన్నో అంశాలని అక్కడ ప్రస్తావించబోతున్నారు ముఖ్యమంత్రి గారు కాబట్టి రైజింగ్ తెలంగాణ అంటే ఎలా ఉంటుందో చెప్పాలని త్రీ ట్రిలియన్ మరి రాష్ట్రానికి చే తీసి చేర్చాలని ఒక సంకల్పంతో పోతున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రధానంగా అభివృద్ధి మీద అందరు కూడా కార్యకర్తల దృష్టిని కేంద్రీకరించాలని కోరుకుంటూ మరి ఏ రకంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ఈ రాష్ట్రాన్ని త్రీ ట్రిలియన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం మనం కూడా అందరూ అందులో భాగస్వామిలై మరి గ్లోబల్ సమిట్ కు వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ పెట్టుబడి పెట్టడానికి వస్తున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలకు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి త్రీ ట్రిలియన్ కు చేర్చే విధంగా అందరు సహకరించినప్పుడు ఇది సాధ్యమవుతుంది కాబట్టి దానికి ముందుగా మనం సంకల్పం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా और नंबर 8 रतन नगर नमस्ते एमएलए साहब नमस्ते एमएलए साहब ये कर रहे हैं मेरे भाई के हो बेटा वाले रेंट साइकिल खुद 2 लाख तक से समस्या ರಗಳ ಸಮಸ್ಯೆ ಅಂತ ಹೇಳಿ ವ್ಯಾಕ್ಸೈನ್ ಹಿನ್ನೆಲೆ ಒಂದು ಕटीना ಹೌಸ ಅದು ಎಲ್ಲ ಫೈಲ್ ಆಗಿದೆ ವ್ಯಾಕ್ಸೈನ್ ಸಹ ಮತ್ತೆ ವ್ಯಾಕ್ಸೈನ್ ಆಗಿದೆ అపార్ట్మెంట్ కట్టింది అపార్ట్మెంట్ కట్టిన దగ్గర వీళ్ళ పైప్ లైన్స్ అన్ని కూడా అది వెళ్ళాల్సిందని ఆపేశారు మొన్న హైడ్రాటిన్ తీసుకొచ్చి చూపించాము ఆయన మళ్ళీ వచ్చారు వచ్చి చూసుకున్నారు చేస్తే అది పైప్ పైప్లైన్ आओ सादा रोसा एक contracts और लोकल लोकल अंदर अरे रामना ముందు తెలుసు నమస్కారం సలాం హారం కులే తో రానాయ ओके आपने चिन्ना चिन्ना बिट्टे चिन्ना बिट्टे भाई भाई लेफ्ट लेफ्ट आ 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 শ্ৰীধাৰি <laughs> ন